ఖేద, భవ భయ ఖేద, ఇది శంకరుల యొక్క ప్రతిపాదన. మీరు చాలా జాగ్రత్తగా పట్టుకోవాల్సి ఉంటుంది. ఇంతకన్నా నీకేమైనా ఉందా అంటే మీరు ఓ మాట అనొచ్చు నాతోటి, అలా అంటారు ఏమిటంటే, మా అబ్బాయికి ఉద్యోగం ఉద్యోగం వచ్చినప్పుడు నేను ఎంత సంతోషించానో తెలుసా, రిసిషన్ వచ్చినప్పుడు ఎప్పుడు తీసేస్తారో అన్న భయం కూడా ఉందా? సుఖం పక్కన దుఃఖం ఉంది. నీ నీకు భద్రత అన్న మాట పక్కనే అభద్రత అన్నది కూడా ఉంది. భద్రత నువ్వంటే అభద్రత కూడా ఉందనే కదా గుర్తు. భయమే, ఎప్పుడు ఏదో అనుమానంతో భయంతోనే ఉంటావు. రైలు ఎక్కి పడుకుంటాడు, రెండు మాటలు కీచు కీచు మంది అనుకోండి, ఎన్ని ఆలోచనలు వస్తాయో, ఏంట్రా కీచు కీచుమంటోంది, అందరూ పడుకుండిపోయారు, వీళ్ళందరికీ నిద్ర ఏమిటి, ఏమవుతుందో ఏంటో, డోర్ దగ్గరికి వెళ్ళి నిలబడితే బాగుంటుందా, ఎన్ని ఆలోచనలు వచ్చేస్తావు. భవ భయ ఖేద నిప్పి. శంకరులు అంటున్నారు చిదే, ఇది కోశై అన్నారు. చిదే అంటే తీసేయి, విసిరేయి, కోశై. వందే అందుకు నమస్కారం చేస్తున్నాను. అంటే ఇప్పుడు ఇన్నింటికి సమాధానం ఎక్కడుంది? భవ అంటే ప్రారంభం ఉంది కాబట్టి దాన్ని అంతం చేసేయాలి. అంతం చేసేయాలి అంటే ఏమండి మీ ఉద్దేశం ఏమిటి? అంతం చేసేయంటే నేను సన్యాసం తీసుకోవాలన్నా లేకపోతే నా ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళిపోవాలనా? అప్పుడు మళ్ళీ భవ భయమేగా. అప్పుడు మీరు అసలు ఇది ఎలా ఒప్పుకుంటారు? చిదే అన్నమాట ఎలా ఒప్పుకుంటారు? కాదు, చిదే అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? మీరు ఎలా ఉన్నారో అలాగే ఉండి మీరు అంటుకోనితనంతో ఉండడం. దానికి ఒక్కటే ఉదాహరణ, తామరాకు మీద నీటి బొట్టు. జరిగేది కర్మానుసారంగా జరుగుతూ ఉంటుంది. నా కర్తవ్యం ఏమిటి? ఈశ్వరుణ్ణి ప్రార్థన చేస్తూ ఆయన్ని నమ్మి ఉండడం, ఆయన ఏ ఫలితాన్ని ఇచ్చినా నేను అంగీకరించడానికి సిద్ధపడి ఉండడం. నిన్ను సేవింపక నాపదల్పడమని, నిత్యోత్సవం బబ్బని, జనమాతృండనని, సంసార మోహంబు పైకొనని, జ్ఞానము కల్గని, గ్రహగతుల్ కుందింపని, మేలు వచ్చిన రాణి అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర. రామకృష్ణ పరమహంసకి కంఠంలో రాచపుండు పుట్టింది. ఆయన ఏమి మింగలేకపోయేవారు. వివేకానందుడు అన్నాడు, మీరు రోజు కాళికాదేవితో మాట్లాడతారు కదా, లోపలికెళ్ళి కాళికాదేవిని అమ్మా అమ్మా అన్నం తింటానమ్మా, తినలేకపోతున్నానని ఒక్క మాట అడగకూడదా అన్నాడు. అంటే రామకృష్ణ పరమహంస నవ్వి, నేను అలా అడగనయ్యా అంటే ఈయనకి అర్థం కాదని, అప్పటికి అర్థమయ్యే స్థితిలో లేరు వివేకానందుడు. సరే అలాగే అడిగి వస్తానని కాళికాదేవి గుళ్ళోకి వెళ్ళి బయటకు వచ్చారు. అడిగారా అన్నారు వివేకానందుడు. అడిగాను అన్నారు. ఏమంది అమ్మవారు అన్నారు. ఇన్ని నోళ్లతో తింటున్నది నువ్వు కాదా అని అడిగింది అన్నారు.
ఇందులో ఉన్న ఆత్మయే అన్నిటి యందు ఉంది. ఇక్కడ తినకపోతే అక్కడ తింటోంది ఆత్మ. కాబట్టి ఇప్పుడు ఇది తినాలనేం కోరిక లేదు, ఇది నేను కాదుగా, ఇందులో ఉన్నది నేను అన్న భావనతో నిలబడిపోయారు. ఇప్పుడు ఆ భావనతో అంటే సత్యమును తెలుసుకుని నిలబడగలిగితే అసత్యమైన వస్తువుకి జరిగేటటువంటి బాధతో నీకు తాదాత్మ్యత లేదు కదండి. ఇప్పుడు లాల్చీ ఉంది, దీని ప్రయోజనం ఎంతవరకు? ఇక్కడికి వచ్చి ఉపన్యాసం చెప్పి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను రూమ్లోకి వెళ్ళాక దీన్ని తీసేసి హ్యాంగర్కో దేనికో పెట్టేస్తాను. అలాగే సంసారమునందున్నటువంటి వాడికి భయము ఖేదము ఎప్పటి వరకు? దానితో తాదాత్మ్యత పొంది ఉన్నంతసేపు మాత్రమే. దానితో తాదాత్మ్యత లేదు, తాను సాక్షిగా మాత్రమే ఉన్నాడు. సంసారమునందే ఉన్నాడు, కానీ సాక్షి మాత్రంగా ఉంటాడు. సంతోషిస్తూ ఉంటాడు. సంతోషించడం అంటే అన్నీ ఈశ్వర ప్రసాదంగా అనుభవిస్తాడు. కష్టం వచ్చిందనుకోండి, దాన్ని కూడా ఈశ్వర ప్రసాదంగానే అనుభవిస్తాడు. ఇది చాలా చమత్కారంగా ఉంటుంది పైకి బాహ్యంలో వినడానికి, కానీ ఆ స్థితిని పొందినటువంటి మహాపురుషులు కదలనటువంటి స్థితిని పొందుతారు. రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్తూ ఉండేవారు. ఒక రైతుకి ఒక్కడే కొడుకు. ఆ రైతు కొడుకు చనిపోయాడు రోజున. ఆ రైతు మర్నాడు పొలానికి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే భార్య ఏంది, నువ్వు అసలు మనిషివేనా అంది. ఏమన్నాడు? కొడుకు చనిపోయాడు నిన్న, ఒక్కసారి ఏడవలేదు, వెళ్ళిపోతున్నావు పొలానికి, నీకు బాధ లేదా అంది. అంటే ఆయన అన్నాడు, నాకు నిన్న రాత్రి కల వచ్చింది, అందులో నీ చక్రవర్తిని, పది మంది కొడుకులు ఉన్నారు నాకు, పది మందికి రాజ్యాన్ని పంచి ఇచ్చాను. నేను తెల్లవారుజామున నిద్ర తెలివచ్చి కన్ను విప్పేటప్పటికి నా రాజ్యం పోయింది, పది మంది పిల్లలు పోయారు. దానికి ఏడవనా, ఇక్కడ పగటిపూట పోయిన ఒక కొడుక్కి ఏడవనా అని అడిగాడు. కలలోని వైభవాన్ని ఇక్కడి వైభవాన్ని ఒక్కటిగానే చూశాడు ఆయన. అటువంటి జ్ఞానికి ఇంకా ద్వంద్వములేవి, ఇంకా కుందడమేది లేదు. ఆయన సుఖ దుఃఖాతీతుడు. కాలమునందు వచ్చేటటువంటి వాటికి ఆయన సాక్షిగా ఉంటాడు, ఎప్పుడూ ఈశ్వరుడితో రమిస్తూ ఉంటాడు. ఆ స్థితి ఎవరు పొందగలరు? ఒక్క మనుష్య ప్రాణి పొందగలడు. కాబట్టి భవ భయ ఖేద చిదే వందే, ఈశ్వరా నన్ను ఎటువంటి స్థితికి పైకెత్తమని నేను అడుగుతున్నానో తెలుసా? భవము అంటే పుట్టినది ఆగిపోవాలి, అంటే లోపల పుట్టింది సంసారం అన్నది. ఇదే శంకరాచార్యులు వారు భజగోవిందంలో ఒక అద్భుతమైన ప్రశ్న వేశారు. అక్కడికి వెళ్ళేటప్పటికి ఆయన బాగుండదులే మూఢా అంటే అని సోదరా అన్నారు, తమ్ముడా అని పిలిచి అన్నారు, కాతే కాంత, నా సంసారం నా సంసారం అంటున్నావు కదా, కాతే కాంత నీ భార్య ఎక్కడి నుంచి వచ్చిందో అన్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ఏమిటండి? మా అత్తగారు మామగారు వాళ్ళ అమ్మాయి.
ఓహో, మీ అత్తగారికి మావ మామగారికి ఆమె పుట్టడానికి ముందు ఎక్కడుంది? నన్ను అడుగుతారేంటి? మా అత్తగారిని మామగారిని అడగాలి. ఓహో సరే. కస్తే పుత్ర, నీ భార్య అయితే నీ అత్తగారిని మామగారిని అడగాలి. నీ పిల్లలు ఎక్కడి నుంచి వచ్చారు? ఫలానా తారీఖున పుట్టారండి. పుట్టక ముందు ఎక్కడ ఉన్నారు నీకు తెలిసి ఉండాలిగా మరి. ఏమో ఆ విషయాలు అవన్నీ నన్ను అడుగుతారేంటండి? కాతేకాంత కస్తే పుత్ర కస్యత్వం, నువ్వెక్కడి నుంచి వచ్చావు? ఏదో పద్నాలుగు ఏడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిని పుట్టానండి. ఆహా, బానే ఉంది. పద్నాలుగు ఏడు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదికి ముందు ఎక్కడున్నావు? మా అమ్మగారి కడుపులో ఉన్నాను. మీ అమ్మగారి కడుపులోకి ఎక్కడి నుంచి వచ్చావు? తెలీదు. కాతేకాంత కస్తే పుత్ర సంసారోయమతీవ విచిత్ర కస్యత్వం కకుతయాయాత తత్వం చింతియా తదీయ భ్రాత. ఆలోచించి ఎక్కడి నుంచి వస్తున్నావో, ఎక్కడికి వెళ్తున్నావో, దీన్నో దాన్ని పట్టుకుంటున్నావు, తిరుగుతున్నావు, వెళ్ళిపోతున్నావు. ఇలా ఎన్ని వేషాలు కట్టావో ఏమిటి విర్రి? అసలు నువ్వెవరో ఎప్పుడైనా తెలుసుకున్నావా? ప్రయత్నం చేశావా? ఆ ప్రయత్నం చెయ్యగానే ఇది ఆగుతుంది, భవం ఆగిపోతుంది. అందుకని పుట్టినదై ఆపగలిగినదై ఉంటుంది, ఒడ్డెక్కగలిగినదై ఉంటుంది. ఆ భవ భయ ఖేద చిదే వందే. అందుకని నేను ఎందుకు నమస్కరిస్తున్నానంటే, నాకు పుట్టుక వలన సంసారము వలన కలిగినటువంటి భయము చేత పొందుతున్నటువంటి బాధల నుండి ఉపశమనమును కల్పించు, అంటే జ్ఞానమును కటాక్షించు. ఇది అడగడానికి మనకర్థమైతున్నవి, ప్రతిరోజు మనం అనుభవిస్తున్నవి, అనుభవించడానికి కారణమైనవి, ఏ పాపకార్యం మనం చేస్తున్నామో ఎందుకు క్షమార్పణ చెప్పి నమస్కరించాలో చెప్పడానికి శంకరాచార్యులు వారు చేసినటువంటి ప్రయోగం.